nithin హీరోగా venkykydumula దర్శకత్వంలో తెరకెక్కుతున్న heist action comedy Robin Hood. Mythri Movie Makers నిర్మించిన ఈ సినిమాలో sreeleela హీరోయిన్ గా నటించింది. rajendraprasad, vennelakishore కీలక పాత్రలు పోషించారు. మార్చి 28న రిలీజ్ కాబోతున్న ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ జోరుగా సాగుతున్నాయి. డిఫరెంట్ ప్రమోషనల్ స్ట్రాటజీలతో ఒకరకంగా సరికొత్త ట్రెండ్ క్రియేట్ చేశారు. ఎక్స్ లో బాగా పాపులర్ అయిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ గ్రోక్ ని ఉపయోగించి ట్రైలర్ లాంచ్ డేట్ ని ప్రకటించిన చిత్ర యూనిట్ ఆదివారం సాయంత్రం ట్రైలర్ ను విడుదల చేశారు. నా పేరు రామ్ సార్, ఏజెన్సీకి తగ్గట్టుగా robinhood అని మార్చేసుకుంటాను అని nithin చెప్పే డైలాగ్తో ప్రారంభమైన ఈ ట్రైలర్ ఆద్యంతం ఎంటర్టైనింగ్ గా, ఇంట్రెస్టింగ్ గా సాగింది.
నా పేరు రామ్ సార్. ఏజెన్సీ తగ్గట్టు robinhood అని మార్చేసుకుంటాను.
హైఫై ఇళ్లను టార్గెట్ గా చేసుకుని మారువేషాల్లో దోపిడీలు చేసే మోడరన్ 'రాబిన్హుడ్గా నితిన్ కనిపించాడు. అతన్ని పట్టుకోవడానికి రంగంలోకి దిగిన పోలీసాఫీసర్ పాత్రను మలయాళ నటుడు షైన్ టామ్ చాకో పోషించాడు. ఒక బిలియనీర్ డాటర్ నీరా వాసుదేవ్ sreeleela ఇండియాకి వస్తే ఆమెకు రక్షణ కల్పించే బాధ్యతను రాజేంద్ర ప్రసాద్ కు చెందిన సెక్యూరిటీ ఏజెన్సీకి అప్పగించారు.
Company MD daughter Miss Neera Vasudev ఇండియాకు వస్తున్నారు. Z+ category service కావాలి.
అయితే Z+ category అడిగితే 70-80 సెక్యూరిటీ గార్డ్స్ ని రెడీ చేశారు.
వాళ్ళు అడిగింది Z+ category. వీళ్ళంతా 70+, 80+ లా ఉన్నారు.
వీళ్లతో మేనేజ్ చేయలేమా?
దాంతో శ్రీలీలకు సెక్యూరిటీగా వెళ్లిన nithin ఆమెను ప్రేమలో పడేయడానికి ట్రై చేస్తున్నాడు. అయితే దాని వెనుక అతనికి ఏదో పెద్ద స్కెచ్ ఉన్నట్లు తెలుస్తోంది. వెంకీ మార్క్ కామెడీ ప్రాసలు, పంచ్ డైలాగ్స్ చాలానే ఉన్నాయి. ఓ సీన్లో మనం కూడా మన ఫోర్ ఫాదర్స్ ని ఫాలో అవ్వాలి అని sreeleela అంటే,
కూడా మన ఫోర్ ఫాదర్స్ ని ఫాలో అవ్వాలి.
ఈ అమ్మాయికి ఫోర్ ఫాదర్సా?
ఫోర్ ఫాదర్స్ అంటే నలుగురు.
ఫాదర్స్ నలిగిపోయిన మదర్ కాదయ్యా, మన పూర్వీకులు అని అర్థం అని vennelakishore వివరిస్తే, పూర్వీకులు అంటే అదో క్యాస్ట్ కదా అని rajendraprasad అడగడం నవ్వు తెప్పిస్తుంది.
ఫాదర్స్ నలిగిపోయిన మదరు కాదయ్యా, మన పూర్వీకులు అని అర్థం.
పూర్వీకులంటే అదో క్యాస్ట్ కదా.
అయితే ఫన్నీగా సాగిపోయే ఈ సినిమాలో భయంకరమైన విలన్స్ కూడా ఉన్నారు. కామెడీతో పాటుగా యాక్షన్ పాళ్ళు కూడా కాస్త ఎక్కువే అని హింట్ ఇచ్చారు. కరోనా వస్తే క్వారంటైన్ 14 రోజులే, నేను వస్తే లైఫ్ లాంగ్, ఈ ప్రపంచమే చాలా ఇల్లాజికల్ జ్యోతిగారు, ఇంగ్లాండ్ ఈతో స్టార్ట్ అవుతుందా, ఇండియా ఐతో స్టార్ట్ అవుతుంది అంటూ nithin చెప్పే డైలాగ్స్ అలరిస్తాయి. ఇక స్క్రీన్ మీద nithin, sreeleela జోడీ బాగుంది. దేవదత్త నాగే, మైమ్ గోపి, శుభలేఖ సుధాకర్, ఆడుకాలం నరేన్, ప్రవీణ్ తదితరులు ఇతర పాత్రల్లో కనిపించారు. కేతిక శర్మ అదిదా సర్ప్రైజ్ అనే ఐటెం సాంగ్ చేసింది. ట్రైలర్ చివర్లో Australia star cricketer David Warner helicopter దిగి స్టైల్గా లాలీ పాప్ తింటూ నడుచుకుని రావడంతో ఈ ట్రైలర్ ముగుస్తుంది. ఓవరాల్ గా యాక్షన్, కామెడీ, అడ్వెంచర్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ కలబోసి డైరెక్టర్ venkykydumula robinhood చిత్రాన్ని రూపొందిస్తున్నట్లు ట్రైలర్తోనే క్లారిటీ ఇచ్చాడు. GV Prakash Kumar background score, Sai Sriram camera work ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. ప్రొడక్షన్ వాల్యూస్ రిచ్ గా ఉన్నాయి. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ ఈ సినిమాని భారీ బడ్జెట్తో నిర్మించారు. కోటి ఎడిటర్గా, రామ్ కుమార్ ఆర్ట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. భీష్మ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత వీరిద్దరూ కలిసి చేస్తున్న సినిమా కావడంతో robinhood పై అందరిలో మంచి అంచనాలే ఉన్నాయి. దీనికి తగ్గట్టుగానే ఈ చిత్రం నుంచి వచ్చిన పోస్టర్లు, గ్లింప్స్, టీజర్, సాంగ్స్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. లేటెస్టుగా వదిలిన ట్రైలర్ కూడా విశేషంగా ఆకట్టుకుంటోంది. సినిమాపై అంచనాలను రెట్టింపు చేసింది. మరి ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి సక్సెస్ సాధిస్తుందో చూడాలి.